ఒక్కసారి చేస్తే 3 నెలల పాటు నిల్వ ఉండే టమోటా చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ చట్నీ రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. టమాటా చట్నీ కోసం అయితే 1 కేజీ టమాటాలు ఇలా ఎర్రగా ఉన్నవి, మెత్తగా లేకుండా గట్టిగా ఉన్నవి తీసుకోవాలండి. వీటిని ముందుగా మంచిగా కడుక్కుని ఒక 2 సార్లు తేమ లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత వీటిని మరీ చిన్నగా కాకుండా ఒక ప్రతికైనా ఒక 4 పీసెస్లా కట్ చేసుకోవాలి. తీసుకున్న టమాటాలన్నింటినీ ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ ఏమి యాడ్ చేయకుండా ఈ టమాటో పీసులన్నింటినీ యాడ్ చేసేయాలి. కేజీ టమాటాలు కదండి మనం తీసుకున్నాం, దానికి ఒక 100 గ్రామ్స్ చింతపండు వేసుకుని ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా వాటర్ అనేవి బయటకు వస్తుంటాయండి. ఈ వాటర్ అన్ని ఎగిరిపోయేంత వరకు మనం టమాటాలని ఉడికించుకోవాలి. టమాటాలు చింతపండు ఇలా వాటర్ లేకుండా ఉడికించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలండి. ఇందులోనే కొన్ని పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇందులోనే 3/4 కప్పు వరకు కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా మిక్సీ అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయితే పేస్ట్లా పట్టుకోవాలండి. ఇప్పుడే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోతే ఇప్పుడే యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చండి. నాకైతే ఉప్పు కారం మంచిగా సరిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్న 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతుల్ని మిక్సీ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని అయితే తాలింపు అయితే పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు కోసం బాండీ పెట్టుకుని 200 ml వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 4-5 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు కోసం రిఫైన్డ్ ఆయిల్స్ కాకుండా పప్పు నూనె వాడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వేరుశనగ నూనె అయితే వాడుతున్నాను నేను. వేరుశనగ నూనె వాడండి, బాగుంటుంది. ఇవి ఇప్పుడు మంచి ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఒక 2 రెబ్బలు కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా పచ్చడి మొత్తం నూనెలో కలిసేలాగా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుని కలుపుకోవాలండి మంచిగా. ఇలా చేస్తే ఆ పచ్చడి అంతా మంచిగా నూనె అయితే పీల్చుకుంటుందండి. ఇలా చేయడం వల్ల పచ్చడి 2-3 నెలలైనా నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం స్లోగా ఆయిల్లో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ముందైతే చట్నీ మొత్తం ఆయిల్ పీల్చుకునిద్దండి. తర్వాత మొత్తం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది మళ్ళీ చట్నీ వదిలేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలేలా ఉండేలా పోయాలండి ఆయిల్. అప్పుడే చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో భద్రపరుచుకుంటే 3 నెలలైనా చాలా టేస్టీగా ఉంటుందండి, పాడవకుండా. చట్నీ అయితే పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు చట్నీని ఒక గాజు జార్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ వరకు వస్తుందండి. ఇలా గాజు సీసాలో వేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ పాటు ఉంటుందండి. అంతే గాయస్. ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.